Hello hi friends, welcome to our channel. Andhra Pradesh రాష్ట్రంలో ఇప్పటికే చాలామంది కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి అమౌంట్ అమౌంట్ అయితే వారి ఖాతాలో జమ అయితే అయ్యింది. అయితే కొంతమందికి ఈ తల్లికి వందనం పథకంలో కొన్ని సమస్యలు వచ్చి ఈ యొక్క తల్లికి వందనం పథకంలో అమౌంట్ తల్లిల ఖాతాలో జమ కాలేదు. వీళ్ళందరూ కూడా బ్యాంక్ చుట్టూరు లేదంటే సచివాలయాల చుట్టూరు కొన్ని గందరగోళ పరిస్థితులు అయితే నెలకొల్పడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే నేను వీడియోలో వీడియో ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఈ తల్లికి వందనం అమౌంట్ వారి ఖాతాలో జమ చేయలేదో, సో ఎవరైతే తల్లికి వందనం ఈ డబ్బులు వారికి పడలేదని ఆందోళన ఉన్నారు వాళ్ళందరికీ కూడా నేను వీడియోలో క్లియర్గా ఎందువల్ల ఈ యొక్క అమౌంట్ అనేది ఖాతాలో జమ కాలేదు, సో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఖాతాదారులు అంటే ఈ యొక్క తల్లికి వందనం ఉన్నటువంటి తల్లులు ఏదైనా బై మిస్టేక్ వాళ్ళ ఖాతా లేదా వాళ్ళ అకౌంట్ ఏదైనా కొన్ని ఇబ్బందులు ఉంది, ఈ అమౌంట్ అనేది జమ అవ్వలేదు, సో అన్నీ కూడా నేను వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తా. సో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియో చూస్తే ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఎంతమంది పిల్లలున్నా సరే చదువుకుంటే వారు ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి మాత్రమే, ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ఎవరైతే చదువుతున్న విద్యార్థులు ఉంటారో అది ప్రైవేట్ స్కూల్ కానీ లేదా గవర్నమెంట్ స్కూల్ కానీ, ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తేసు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అది ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపు అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఏ స్కూల్ అయితే గుర్తింపు పొందిన పాఠశాల ఉంటుందో ఆ పాఠశాలలో చదివే విద్యార్థులు, అది ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ కానీ, వాళ్ళకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో అదేవిధంగా కొంతమంది ఇంట్లో ముగ్గురున్నా ఇద్దరున్నా ఒకరికి పడింది అమౌంట్ ఇంకొకరికి పడలేదని ఒక భయ ఆందోళన అయితే ఈ యొక్క ఈ తల్లికి వందన ఖాతాదారులు ఎవరైతే ఎలిజిబుల్ అని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది అయితే పడుతున్నారు. నేను వీరికి ముఖ్యంగా ఒక విషయాన్ని అయితే చెప్తున్నా. ప్రతి సచివాలయానికి సంబంధించి ఒక లిస్ట్ అనేది రావడం అయితే జరిగింది. మీరు ఏ సచివాలయమైనా ఒక లిస్ట్ అనేది రావడం అయితే జరిగింది. అది ఇన్యాక్టివ్ లిస్టు, అదేవిధంగా యాక్టివ్ ఇన్యాక్టివ్ అంటే ఏంటంటే యాక్టివ్లో కనుక పేర్లు ఉంటే మీరు సచివాలయానికి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే యాక్టివ్లో కనుక పేర్లు ఉంటే అది ఖచ్చితంగా అమౌంట్ అనేది పడుతుంది, వాళ్ళు ఖచ్చితంగా అమౌంట్ అనేది ఇస్తారు. సో ఇన్యాక్టివ్లో ఉంటే, ఇన్యాక్టివ్ అంటే ఏంటంటే మీకు మూడు వందల యూనిట్ల కరెంటు, అదేవిధంగా ఫోర్ వీలర్సు, గవర్నమెంట్ నుంచి పన్నెండు వేల రూపాయలు అంతకంటే ఎక్కువ శాలరీ తీసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నా సరే, మీకు ఆ మెట్ట భూమి పది ఎకరాలు, అదేవిధంగా మాగాని నాలుగు ఎకరాలు మీ పేరు మీద ఉన్నా సరే, మీకు గవర్నమెంట్ నుంచి శాలరీ వస్తున్నా, సో మీరు ట్యాక్స్ పే అంటే గవర్నమెంట్కి మీరు ట్యాక్స్ కడుతుంటే, అంటే మీకు జిఎస్టీ కానీ లేదంటే ఏదైనా ఒక ఇండస్ట్రియల్గా మీరు ఏదన్నా ఉంటే దానికి సంబంధించి మీరు ఆ పన్ను చెల్లిస్తూ ఉంటే ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం అనేది అమౌంట్ అనేది రాదనమాట. సో మీకు అలా కాకుండా ఇంట్లో రెండు ఇద్దరు ముగ్గురు ఉండి మీకు ఒక ఒకళ్ళ పేరే అమౌంట్ పడి మిగతా వాళ్ళకి అమౌంట్ పడలేకపోతే మీరు ఏం చేయాలంటే సచివాలయానికి వెళ్ళి అక్కడ ఒక అప్లికేషన్ అనేది వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ అప్లికేషన్లో విద్యార్థి ఆధార్ కార్డు, విద్యార్థి ఏ స్కూల్లో అయితే చదువుతున్నాడో ఆ స్కూల్కి సంబంధించి ఒక కోడ్ అనేది ఉంటుంది. సో ఆ కోడ్ కానీ లేదంటే విద్యార్థి చదువుతున్నటువంటి అక్కడ ఆ సార్ని అడిగితే మీకు క్లియర్గా చెప్తారన్నమాట. సో ఆ స్కూల్ పేరు, అది ఏ జిల్లా, ఏ మండలం, ఏ పాఠశాల, అది ఏ పాఠశాల, జడ్పిహెచ్ హై స్కూలా లేకపోతే ఇంకా ఉంటాయి కదా. సో ఈ ఈ పాఠశాల, సో దానికి సంబంధించి ఆ పేరు, మీ అమ్మ ఆధార్ కార్డు, మీ మదర్ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు లేదంటే బ్యాంక్ అకౌంటు, సో మీరు మీ యొక్క ఆధార్ కార్డు అంటే విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, ఇవన్నీ తీసుకొని సచివాలయంలో ఒక అప్లికేషన్ అనేది ఇస్తారు. సో అప్లికేషన్ మీరు ఫిల్ చేసి ఆ సచివాలయంలో మీకు ఇస్తే ఆ సచివాలయం నుంచి అది పైకి అయితే దాన్ని పంపించడం అయితే జరుగుతుంది. సో వెరిఫై చేసిన తర్వాత మీకైతే అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది. అంటే బై మిస్టేక్ ఏదన్నా ఒక కొంతమంది ఎన్ ఎన్పిసిఐ చేసుకోలేదు అంటే తల్లిదండ్రులు ఒక మదర్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ చేసుకోకపోవటం వల్ల, అంటే ఈకేవైసీ చేయించుకోకపోవటం వల్ల అమౌంట్ అనేది రాలేదు. కొంతమంది మదర్స్ వారి అకౌంట్కి ఆ లింకప్ అనేది చేసుకోలేదు. అంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంటు, బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆధార్ కార్డు లేదా ఫోన్ నెంబరు లింకప్ చేసుకోకపోవటం వల్ల వాళ్ళ తంబు అనేది బ్యాంకులో అప్డేట్ చేసుకోకపోవటం వల్ల అమౌంట్ అనేది రాలేదు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇది ఏ ఇదైతే ప్రాబ్లం ఉంది, ఎన్పిసిఐ ప్రాబ్లం ఏదైతే ఉందో ఈ ప్రాబ్లం అనేది మీకు రెక్టిఫై అవి మీకు అమౌంట్ జమ కావాలంటే మీరు ఖచ్చితంగా బ్యాంకు వెళ్ళి మీరు ఈ ఎన్పిసిఐ చేయించుకుంటేనే మీకు అనేది అమౌంట్ అనేది పడుతుంది. కొంతమంది తల్లిదండ్రులు, కొంతమంది తల్లులు అదర్ స్టేట్ అంటే అదర్ రాష్ట్రాల్లో వెళ్ళిపోయి లేదంటే పనుల నిమిత్తం ఆ కుటుంబ భారం ఎక్కువైపోయి వాళ్ళు విదేశాలు వెళ్ళిపోయి కువైట్లని, బెహ్రాన్ కానీ లేదా దుబాయ్ కానీ ఇలా వెళ్ళి పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మదర్ అకౌంట్ ఇక్కడ అప్డేట్ అవ్వకపోవడం వల్ల, లేదంటే ఆధార్ ఇష్యూలు వాళ్ళు సరిగ్గా ఎన్పిసిఐ చేయించుకోకపోవడం వల్ల ఈ రకంగా కొంతమందికి వాళ్ళకైతే అమౌంట్ అనేది పడలేదు. సో మీరు ఏం చేస్తారంటే ఇలాగ ఎవరైతే అదర్ కంట్రీస్లో జాబ్ పని నిమిత్తం వెళ్ళిపోయారో మీరు ఏం చేస్తారంటే మీ యొక్క హస్బెండ్ది అయితే ఖచ్చితంగా పెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంది. అంటే మదర్ ఈ విధంగా ఆ పని నిమిత్తం ఇలాగ వెళ్ళారు, సో మాకు ఈ అమౌంట్ అనేది ఆగిపోయిందని చెప్తే మీకు మదర్ కూడా మదర్దే ఉంటే మదర్ది, మదర్ది లేకపోతే ఫాదర్ది పెట్టి కూడా అవకాశం అనేది ఉంది. సో అది కూడా చేయడం అయితే జరుగుతుంది. కొంతమంది ఆ మదర్ చనిపోతారు. మదర్ చనిపోతే వాళ్ళకి అమౌంట్ పడదు. అంటే ఈ పడిలోపు ఎవరన్నా చనిపోయారనుకో మదర్ అమౌంట్ అనేది ఆగిపోతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే డెత్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఇలాగా మా వైఫ్ చనిపోయింది సో అని చెప్తే భర్తది పెట్టడానికి అవకాశం ఉంది, భర్త అకౌంట్లో అయితే పడుతుంది. సో ఇది కూడా ఉంది. అంటే చాలామందికి మాకు వైఫ్ లేదు కాబట్టి అమౌంట్ పడలేదు అని చెప్పి అనుకుంటారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే వైఫ్ చనిపోతే డెత్ సర్టిఫికేట్ సచివాలయంలో ఇస్తే మీకు ఆ యొక్క విద్యార్థి ఆ యొక్క అకౌంట్కి అనేది మీ యొక్క ఫాదర్ ఎవరైతే ఉంటారో ఆ ఫాదర్ అకౌంట్ అనేది యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సో అమౌంట్ మీకు పడే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా కొన్ని రీజన్స్ వల్ల ఎవరికైనా సరే ఈ యొక్క తల్లికి వందనం అమౌంట్ కనుక పడకపోతే ఈ ఈ కారణాలతోటి మీరైతే అమౌంట్ అనేది తీసుకోవచ్చు. అంటే ఎవరైనా చనిపోయినా సరే, లేదంటే అదర్ కంట్రీస్లో కానీ ఏదైనా వర్క్ పర్పస్ వెళ్ళిపోయినా, సో అదేవిధంగా ఒకరికి పడి ఇంకొకరికి అప్డేట్ అవ్వకపోతే సో మీరు మళ్ళీ సచివాలయానికి వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చి మీరైతే అప్డేట్ చేయడానికి అవకాశం ఉంది. అందరికీ పడుతుంది, మీరు ఎటువంటి ఇబ్బంది అయితే పడవద్దు. ఫస్ట్ చిన్నపిల్లలకి ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత ఎయిత్, నైన్త్, సెవెంత్, సిక్స్త్ ఇలా చదివే వాళ్ళకి అయితే అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కొందరికైతే వెంటనే పడిపోయింది. పడిపోయినా మనకైతే పడిపోతే మీకే మంచిది అది. ఒకవేళ పడకపోతే పడుతుంది, మీరు ఎటువంటి ఇబ్బంది అయితే పడవద్దు. ఫస్ట్ వాళ్ళు ఇవ్వడం అనేది ఏంటంటే అమౌంట్ ఇంట్లో ముగ్గురు ఉంటే సపోజ్ ఇద్దరు ఒకటో తరగతి, ఒకరు మూడో తరగతి, ఇంకొకరు ఎయిత్ ఎయిత్ క్లాస్ చదువుతున్నారు అనుకో, ఈ యొక్క ముందు చిన్నపిల్లలకి అయితే అమౌంట్ వేయడం జరిగింది. ఆ ఎయిత్ వాళ్ళని తర్వాత మరి ఒక నాలుగు రోజుల తర్వాత, ఒక ఐదు రోజుల తర్వాత, పది పది రోజుల తర్వాత వాళ్ళకైతే అమౌంట్ వేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఫస్ట్ లోయర్ క్లాసులకు వేయడం అయితే జరిగింది కాబట్టి పడితే పడింది మంచిదే, పడకపోతే పడుతుంది. మీరు ఎటువంటి ఇబ్బంది అయితే పడొద్దు. అది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా మీరు సచివాలయానికి వెళ్తే మీకు చెప్తారు. యాక్టివ్లో ఉంటే ఖచ్చితంగా పడుతుంది. సో మీరు అందరూ కూడా బ్యాంకుల చుట్టూ, సచివాలయాల చుట్టూ తిరిగి మీ టైం అయితే వేస్ట్ చేసుకోకండి. ఖచ్చితంగా అమౌంట్ అనేది పడుతుంది. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.